ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మణిపూరక చక్రం గురించి తెలుసుకుందామండి. ఈ మణిపూరక చక్రం బొడ్డు ప్రాంతంలో ఉంటుందండి. చక్రం కలరు పసుపు రంగు కలర్లో ఉంటుంది. మణిపూరక చక్రాన్ని ఇంగ్లీష్లో సోలార్ ప్లెక్సస్ అని కూడా అంటారండి. మణిపూరక చక్రం అగ్నితత్వం కలది. మణిపూరక చక్రస్థానంలో 10 దళాల గల పద్మం ఉంటుందండి. ఈ 10 దళాలు దశవాయువులకు సంబంధించినదండి. ఈ దశవాయువుల్లో మనకి పంచవాయువులు అని చెప్పుకుంటామండి. అవి ప్రాణ, అపాన, ఉదాన, వ్యాన, సమాన. వాటిలో ఉపవాయువులండి నాగ, పూర్ణ, కోక్ర, దేవదత్త, ధనంజయ. 10 ఉపవాయువులు వాయువులు కలిపి మనకి సరిగ్గా పనిచేస్తేనే మనకి మణిపూరక చక్రం అనేది యాక్టివేషన్లో ఉంటుంది అని అర్థం అండి. ఈ 10 వాయువులు ఈ 10 పెటల్స్కి సంబంధించినవండి. ఈ చక్రం యాక్టివేషన్ లేకపోతే మనకి డైజెషన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, జీర్ణాశయంలో ప్రాబ్లమ్స్, తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోవడము, మధుమేహము, కాలేయం వ్యాధులు, అల్సరు, మూత్రపిండాల్లో రాళ్ళు వంటి సమస్యలు కనిపిస్తాయండి. ఈ మణిపూరక చక్రము అగ్నితత్వం వల్ల మన శ్వాస క్రియ మణిపూరక చక్రం దగ్గర నుండే ఆడుతుందండి. మన శ్వాస సరిగ్గా ఆడితేనే మనకి సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటుంది. ఈ మణిపూరక చక్రంలోని శ్వాస ప్రధానంగా ఆడుతుందండి. ఇది బొడ్డు దగ్గర నుండి జరగాలి ఈ క్రియ. అలా జరిగితేనే మనం తిన్న ఆహారము ఇక్కడే పచనం అవుతుందండి. అందుకే దీనిని జఠరాగ్ని అని అంటారు. ఈ చక్రం మనకి సరిగ్గా లేకపోతే, సరిగ్గా పని చేయకపోతే మన శరీరంలో వేడి తగ్గి కాళ్ళు పాదాలలో వేడి తగ్గడం వల్ల మనకు కంటి చూపు సరిగ్గా కనపడకపోవడం అనేటివి జరుగుతాయండి. మణిపూరక చక్రానికి రం బీజాక్షరం. ఈ రమ్ అనే అక్షరాన్ని మనము చాట్ చేస్తూ శ్వాస మీద ధ్యాస పెడుతూ మనము ధ్యానం చేస్తే ఈ చక్రం యాక్టివేషన్లోకి వస్తుందండి. ఇలా చేయడం వల్ల మన శరీరంలో వేడి కూడా పెరుగుతుంది, సమతా స్థితికి వస్తుందండి. ఇలా ఈ చక్రం యాక్టివేషన్ అయ్యి సరిగ్గా పనిచేస్తే మనకు మన మీద నమ్మకం అనేది ఉంటుందండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా వస్తుంది. మన నిర్ణయాలు మనమే తీసుకోగలము. మనం ఎవరిపైన ఆధారపడమండి. జీవితంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్నా ఈ చక్రము సరిగ్గా పనిచేయాలండి. ఎలాంటి పరిస్థితుల్లో అయినా మనము తగిన నిర్ణయాలు తీసుకోగలుగుతామండి ఈ చక్రం యాక్టివేషన్ అయితే. మన చుట్టూ మంచి వాతావరణాన్ని మనం నిర్మించుకోగలుగుతాము. మనం ఏదైతే చేయాలి అని అనుకుంటామో అది చేయగలమండి. ఆ కాన్ఫిడెన్స్ మనలో వస్తుంది. మన కోసం మనం టైం కేటాయించుకుంటాము, ఇతరుల కోసం టైం అనేది ఇవ్వము. ఈ చక్రం యాక్టివేషన్ లేకపోతే ఇతరుల కోసమే మనము సమయాన్ని వృధా చేస్తుంటామండి. మన కోసం మనం అసలు పట్టించుకోము. ఈ చక్రం యాక్టివేషన్లో ఉంటే మనకు మానసిక వాతావరణము, ఆత్మ నిగ్రహము వంటివి మన ఆధీనంలోనే ఉంటాయండి. అంటే మానసికంగాను ఇటు ఆత్మపరంగా మనము మనతోనే ఉంటాము. అంటే మన కోసం మనము బ్రతకగలం అన్నమాట. మన కోసం మనం పని చేసినప్పుడు మనకు ఇంకా ఎటువంటి సమస్యలు ఉండవండి. మనము వృధాగా టైం అనేది వేస్ట్ చేయకూడదు ఇతరుల కోసము. ఆ జ్ఞానం అనేది వస్తుంది. ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఈ చక్రం యాక్టివేషన్ అయితే వస్తుందండి. ఓకేనండి, thank you very much. Please subscribe చేయండి. Thank you very much.